మంచు కుటుంబానికి నోటీసులు ఇచ్చిన రాచకొండ కమిషనర్. మంచు కుటుంబానికి రాచకొండ కమిషనర్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఉదయం పదిన్నర గంటల వరకు మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ రాచకొండ కమిషనర్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రాచకొండ కమిషనర్ కార్యాలయం ఎదుట పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
అది బజార్కు వచ్చింది కనుకనే ఇలా మీడియా కవరేజ్ కోసం వెళ్ళారు. మీడియా కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల పైన మోహన్ బాబు ఆ లోగోలను గుంజుకొని దాడి చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి చర్య. ఆయన ఒక ఎంపీగా చేసినప్పటికీ కూడా ఆయన ఈ విధంగా వ్యవహరించిన ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పటికీ తక్షణం అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినప్పుడే జర్నలిస్టులకు సరైనటువంటి న్యాయం జరుగుతుందనేటువంటిది మేము భావిస్తున్నాము. గాయపడ్డటువంటి జర్నలిస్టులకు తక్షణమే ప్రభుత్వం స్పందించి తగిన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జర్నలిస్టుల ఐక్యత, మోహన్ బాబు, మోహన్ బాబు. సో నిన్న విలేకరుల పైన ఏదైతే హీరో మోహన్ బాబు దాడి చేసిందో దాన్ని మేము తీవ్రంగా మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. సో మోహన్ బాబు గారు, మీరు గతంలో మీరు రాజకీయ రాజ్యసభ్యునిగా ఉన్నారు, సినిమా హీరోగా ఉన్నారు. మీరు నిజ జీవితంలో సినిమాలో హీరో ఉండొచ్చు, కానీ నిజ జీవితంలో మీరు హీరో కాదు. ఏదైనా ఉండని మీ కుటుంబ కలహాలు ఉంటే మీరు ఇంట్లో చూసుకోవాలి. మీ కుటుంబ కలహాలతో బయటకు వచ్చినాక మేము మీడియా విలేకరులు మా బాధ్యతగా ఏదైనా ప్రజలకు చూపించాలి కాబట్టి చూపిస్తాము. దాన్ని మీరు అక్కసుగా ఫీల్ అయ్యి మా విలేకరులపై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అలాగే ప్రభుత్వం కూడా మోహన్ బాబు పైన చర్యలు తీసుకొని రిమాండ్కు పంపించాలి. ఎందుకంటే ఈ మధ్య విలేకరుల పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. ఆ రాజకీయ నాయకులు కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. మీడియా విలేకరులను మేము భూమిలో బాతి పెడతాము, అది చేస్తాం, ఇది చేస్తామని. సో మీడియా అంటే ఒక ఫోర్త్ ఎస్టేట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. మీరు వెలుగబెట్టే మంచి చెడు అన్ని ప్రజలకు చెప్తున్నది మేమే కాబట్టి సో దయచేసి మీరు ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోవాలి, మా మీడియా జోలికి రావద్దని చెప్పి మేము కోరుతున్నాము. సో మీడియా ఐక్య.
అనేది చాలా సిగ్గుచేటు. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును ఎఫ్ఐఆర్ నమోదు చేసి కాలయాపన చేయకుండా వెంటనే రిమాండ్ చేసి కోర్టుకు తరలించాలని మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా మీడియా కవరేజ్కు వెళ్ళిన మీడియాపై దాడి చేయడం, కవరేజ్కి వెళ్ళిన మీడియాపై దాడి చేయడం అనేది సరైనది కాదు. నీ కోపతాపాలు ఉంటే ఇంట్లో నీ కుటుంబ సభ్యుల మధ్యనే చూసుకోవాలి కానీ మీడియాపై చూపించడం అనేది నీ పరి పరువు ప్రతిష్టకు పూర్తిగా భంగం కలిగినట్టే. నువ్వు ఎప్పుడైతే రోడ్డు పైకి వచ్చావో అప్పుడే నీ కుటుంబ కలహాలన్నీ కూడా రోడ్డు మీద ప్రజలందరూ తెచ్చాయి. ఈ విషయాన్ని పరిగణలోకి ప్రభుత్వం కూడా ఈ విషయంపై గట్టిగా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము.
ముందస్తుగా సినిమాల్లో మాత్రమే నువ్వు హీరో, ఇక్కడ నువ్వు విలన్ అయిపోయావు పబ్లిక్ లో. ఈ విషయాన్ని కూడా నువ్వు గమనించాలని కోరుతున్నాము. దీనిపై వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని మల్కా
ముందుగా నిన్న జర్నలిస్టులపై మోహన్ బాబు, సినీ హీరో మోహన్ బాబు ఏదైతే దాడి చేసిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మోహన్ బాబు ముందు ఆయన మాజీ ఏమంటున్నారు రాజ్యసభ సభ్యుడు, సీనియర్ సినిమా యాక్టర్. అసలు ఆయన ఆయన విచక్షణ రహితంగా ఏం చేసిండంటే నిన్న మీడియా విలేకరులపై దాడి చేయడాన్ని, సో దాన్ని ఏ విధంగా మేము తీసుకోవాలనేది మాకే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ సినిమా ప్రమోషన్లకు మేము కావాలి, వాళ్ళ ఆఖరికి వాళ్ళ ఫ్యామిలీలో కానీ సినిమా హీరోలు ఎవరైనా చనిపోతే వాళ్ళ పార్థివ దేహాన్ని కవరేజ్ కూడా మేము మీడియా కావాలి. అసుంటిది నిన్న వాళ్ళ ఇంట్లో సంసారాన్ని రోడ్డు మీద వేసుకుందే మోహన్ బాబు. ఫస్ట్ ఆయన వీడియో రిలీజ్ చేసిండు, మా ఇంట్లో నుంచి మా కొడుకుని ఎలగొట్టా అని చెప్పి వీడియో రిలీజ్ చేసిండు. సో దానిలోనే కవరేజ్ గా ఎవరైతే విలేకరులు ఇంటికి పోయిర్రో వాళ్ళ పైన ఆయన ఫ్రస్ట్రేషన్ తోని దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఏదైతే ఆయన దాడులు చేసిర్రో అక్కడ విలేకరికి సో ఆయన తల పుర్ర స్కల్లు ఏదైతే ఉందో క్రాక్ వచ్చింది. సో ఇప్పుడు ఆయన ఏ విధంగా న్యాయం చేస్తాడు? ఇప్పుడు కొట్టిన ఆయననే బీపీ వచ్చింది, ఆసుపత్రిలో రెస్ట్ తీసుకుంటున్నా అని చెప్పి ఆయన ఉండి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ రాచకొండ కమిషనరేట్ కి రాకుండా సో అక్కడ హాస్పిటల్లో ఉంటే సేమ్ సినిమాలో ఏదైతే సీన్ ఉంటుందో సేమ్ ఇక్కడ అదే చేస్తుండు మోహన్ బాబు. సినిమాలో చేస్తారు కదా, సినిమాలో దాడులు చేసి మళ్ళీ హాస్పిటల్లో వండుకున్నట్టే మోహన్ బాబు ఇక్కడ కూడా ఆ సీన్ క్రియేట్ చేస్తుండు తప్ప అది ఏం కాలేదు. మోహన్ బాబుకు అన్ని తెలుసు. ఆయన రియల్ ఏంది సినిమాలో ఆయన హీరో ఉండొచ్చు కానీ రియల్ లైఫ్ లో అయితే ఆయన విలనే ఆయన. ఎందుకంటే ఇట్లా చేయడం ఎంతవరకు అసలు కరెక్ట్ కాదు. వెంటనే రాచకొండ కమిషనరేట్ గారిని కూడా మేము సిపి గారిని కూడా ఏం కోరుతున్నామంటే ఏదో తూతూ మంత్రంగా ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కాదు, ఆయనని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయనను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలి. లేదంటే ఏమవుతుందంటే సో ఈ దాడులు పదే పదే రిపోర్టర్ల మీద జరుగుతూనే ఉంటాయి. అటు ప్రజాప్రతినిధులు ఇటు సినిమా యాక్టర్లు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదైనా సమస్య వస్తేనేమో వాళ్ళంతా ఒకటవుతారు. కానీ అదే విలేకరుల వారికి వచ్చే వారికల్లా ఇప్పుడు చూడు ఏ ఒక్క సినీ ప్రముఖుడు కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఈ ఈ జరిగిన దాడిని ఖండిస్తున్నా లేదు. మరి రేపు మీకు కవరేజ్ కావాలన్నా రేపు మీకు మైలేజ్ కావాలన్నా మేము ఎట్లా ఇస్తామని చెప్పి మీరు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న మీడియా పైన మీరు దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్? సరే మీడియా పైన దాడులు చేయొచ్చు, ఎవరు అడుగుతున్నారని అనుకుంటున్నారేమో. సో దీనికి మీరు తీవ్రంగా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయవలసి వస్తుంది. మోహన్ బాబు గారు, మీరు సినిమాలో యాక్టింగ్ చేసినట్టు ఈడ రియల్ లైఫ్ లో యాక్టింగ్ చేస్తున్నారు. రాచకొండ సిపికి రాకుండా నాకు బీపీ ఎక్కువైంది, ఇప్పుడు ఆసుపత్రిలో మీరు ఏం చెప్తే డాక్టర్లు అట్లా చెప్తారు, ఎందుకంటే మీకు పలుకుబడి ఉంది కాబట్టి. కానీ మీరు దాడి చేసి ఇప్పుడు దాడిలా ఎవరికైతే స్కల్ డ్యామేజ్ అయిందో ఆ విలేకరికి మీరు ఎట్లా న్యాయం చేస్తారు చెప్పండి. సో తక్షణమే మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుతున్నాము, మీరు ఎట్లాంటి జీవో తెస్తారంటే సో ఆల్రెడీ ఉన్నది విలేకరుల పైన దాడులు చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పినా కానీ సో వీళ్ళు బేఖాతరు చేస్తున్నారు. ఎందుకంటే పైసలు ఉంటే మేము ఏం చేసినా నడుస్తుంది. సో ఇంకోటి ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అయిపోయింది ట్రెండ్, తప్పు చేసినోడు అసలు పోలీస్ స్టేషన్కే వస్తలేడు, కోర్టులకు వస్తలేడు, మంచిగా మేము వర్చువల్ గా పాల్గొంటామంటారు. ఇది ఎక్కడ న్యాయము? అదే గరీబోడు ఏదైనా చిన్న ఏదైనా మన సివిల్ కేసులో కూడా ఏదైనా దొరికితే వాటి పోలీసులు గొర్ర గొర్ర గుంజుకోపోతారు. మరి ఇప్పుడు ఎందుకు పోలీసులు మోహన్ బాబుని తీసుకొస్తలేరని మేము గట్టిగా అడుగుతున్నాము. అంటే వాళ్ళకో న్యాయం, మాకో న్యాయమా? ఇప్పుడు మా ఏ- ఏదైతే విలేకరికి ఇప్పుడు గాయపడ్డ విలేకరు ఉంటాడో తక్షణమే ప్రభుత్వం స్పందించి సో ఆ విలేకరికి న్యాయం జరపాలి. మోహన్ బాబుని బేషరతుగా అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి. Down down Mohan Babu, down down Mohan Babu, down down Mohan Babu. Arrest చేయాలి, అరెస్ట్ చేయాలి. నిన్న విలేకరుల మీద ఏదైతే ఫస్ట్ దాడి చేశారో మోహన్ బాబు గారు, సో దాన్ని మనం ముందుగా ఖండిస్తున్నాము. ఎందుకంటే విలేకరులు మీరు వెలగబెట్టే మంచి చెడ్లు అని చెప్పి సమాజానికి చెప్పే బాధ్యత మన విలేకరుల పైన ఉన్నది. అలాంటి విలేకరులు నిన్న మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒకవేళ మీ కుటుంబ కలహం అయితే చెప్పండి, లేదంటే ఇది మా కుటుంబ కలహం అంటే విలేకరులు వెళ్ళిపోతారు. మీరు అంతేకాకుండా ఫస్ట్ మీరు వీడియో రిలీజ్ చేసారు, ఏమని మా కొడుకును బయటకు పంపించమని వీడియో రిలీజ్ చేస్తారు. తర్వాత ఇప్పుడు అట్లా చేసినందుకే అది బయట సమాజానికి వచ్చింది కాబట్టి సో నిన్న మీడియా వాళ్ళు అక్కడ కవరేజ్కి వెళ్తే సో మోహన్ బాబు గారు దాడి చేయడం జరిగింది. సో ఇట్లాంటి దాడులు వీళ్ళే కాదు, చాలా జాగాలు అవుతున్నాయి. సో ఇప్పుడు మోహన్ బాబు పైన కఠిన చర్యలు తీసుకోకపోతే సో పదే పదే ఈ దాడులు జరుగుతాయి. కాబట్టి మేము మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తాం, మోహన్ బాబుని వెంటనే బేషరతుగా అరెస్ట్ చేయాలి, రిమాండ్ పంపాలి, అక్కడ గాయపడ్డ జర్నలిస్టులకు ప్రభుత్వం న్యాయం చేయాలి.
దాడి చేయడం అనేది ఆయన ఆయనకు చాలా సిగ్గుచేటు, ఆయన వయసుకు ఆయన అనుభవానికి కూడా సిగ్గుచేటు. దీన్ని మేము ప్రత్యేకంగా వెంటనే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు కావడం కాదు, తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ రిమాండ్కి పంపించాలని డిమాండ్ చేస్తున్నాం.
సో పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? నిన్న కేసు నమోదు చేశారు. దీనిపై పోలీసు వారి దగ్గర నుంచి వచ్చిన సమాచారం ఏంటి?
ఈ రోజు పదిన్నరకు ఆయన ఇక్కడ సిపి దగ్గర అటెండ్ అవుతారని సమాచారం ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా రాలేదు. మీడియాలో దీనికి ఏంటి కారణాలు అనేవి కూడా తెలుసుకోవాల్సి. ఎప్పుడైతే రోడ్డు పాలైందో అప్పుడే పరువు ప్రతిష్ట పోయినట్టే. ఇదే కాకుండా ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియాను కూడా మీడియా కవరేజ్కి వచ్చినప్పుడు దాన్ని మీదికి దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ విషయాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పడమే కాకుండా మీడియా సాక్షిగా ఆ ఏదైతే వ్యక్తికి పైన దాడి చేశావో తగిన న్యాయం కూడా చేయాలి. దీనిపైన మోహన్ బాబు తను హీరో అనుకుంటున్నట్టు సినిమాలకు మాత్రమే పరిమితం, అది నిజ జీవితంలో కాదు. మీడియాను పై దాడి చేయడం అనేది సిగ్గుచేటని బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.